హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము గుంటూరు దగ్గరలోని పేరేచర్ల నగరవనానికి వచ్చామండి. నగరవనంలోని అందాలన్నీ మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇది ఎంట్రీ గేటు లోపలికి వెళ్ళడానికి. అందరూ ఈరోజు హాలిడే అనుకుంటా, చాలా ఫుల్గా ఉన్నారు జనాలు. ఇదిగోండి, ఎదురుగా ఈ అందమైన మొక్కలన్నీ ఉంచారండి. చాలా మొక్కలు నాటారు. చుట్టూరు పెద్ద పెద్ద కొండలు అవన్నీ ఉన్నాయి. అన్నీ వెహికల్ పార్క్ చేసుకోవడానికి కార్లు అవన్నీ. ఎదురుగా ఉన్నది క్లోజ్ చేసినట్టున్నారు క్యాంటీన్. చూడండి, చుట్టూరు పెద్ద పెద్ద కొండలు, చెట్లు అన్నీ ఎలా ఉన్నాయో. ఈ చెట్లను చూస్తే నాకైతే హాయిగా ఉందండి. ఇంకా కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ అది ఎంట్రీ లోపలికి వెళ్ళడానికి, పార్కు లోపలికి వెళ్ళడానికి దాని చుట్టూరు మొక్కలు బాగా చాలా బాగా నాటారు. టైమింగ్స్ వచ్చేసేసి దాని ఆ లోపల టికెట్స్ తీసుకోవడానికి అది ఎంట్రీ అండి. లోపల బాగా ఎండగా ఉంది. ఆ ఎంట్రీ వచ్చేసి timings nine to A M evening five వరకు. దీని లోపలికి వెళ్ళి చూడండి, ఆ రాయి మీద అన్ని రంగురంగుల బొమ్మలు, జంతువుల బొమ్మలు అన్నీ వేసేసారు. ఈ చుట్టూరు మొక్కలు అయితే బాగా నాటారు, అంతా పచ్చ పచ్చగా బాగా కనిపిస్తుంది. ఈ గోడ మీద వైట్ పెయింటింగ్ ఏదో రంగురంగుల బొమ్మలన్నీ వేసారండి వైట్ పెయింట్తో. చూడడానికి చాలా అందంగా ఉంది. ఈ బోర్డు పెట్టారు పేరేచర్లది, చూడటానికి కూడా చాలా బాగుంది. మొక్కలన్నీ బ్యాంబో స్టిక్స్ అన్నీ చాలా ఉన్నాయి. అసలు చుట్టూరు చూసినా పచ్చగా కనిపిస్తుంది. ఇదేం జిప్ లైన్ అంట. ఇక్కడ వచ్చేసేసి ఏదో బొమ్మల ఏదో పెట్టారండి. ఇక్కడ కూర్చోడానికి, రిలాక్స్ అవ్వడానికి మంచి ప్లేసు. వచ్చిన వాళ్ళందరూ రిలాక్స్ అవుతూ ఉంటారు అక్కడ కూర్చోడానికి. మా మా వారు చూడండి అండి, చుట్టూరు మొక్కలు అవన్నీ మా పిల్లలకి మాకు చూపిస్తూ, తాటికాయలు ఇక్కడ ఉన్నాయని నేను చూపిస్తూ ఉన్నాడు. తాటికాయలు అయితే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. అసలుకి అన్ని పెద్ద చెట్లు, తాటికాయలు అయితే చాలా ఉన్నాయి. మా వారు చూపిస్తూ ఉన్నాడు మాకు అందరికీ, తాటికాయలు చాలా బాగుంటాయి అది అని చెబుతున్నాడు. చాలా ఎండగా ఉందండి అయితే మాత్రం బాగా. మేము మంచి ఎండలో బయలుదేరాము. ప్రతి చోట బోర్డులు అవన్నీ పెట్టారు. ఇక్కడ ఏదో పార్క్ ఉందంట, దాని లోపలికి వెళ్ళాము. రకరకాల జంతువులు, రకరకాల మొక్కలు అవన్నీ కనిపిస్తున్నాయి. అవి పైకి వెళ్ళ పైకి వెళ్ళడానికి అవన్నీ చూపిస్తున్నారండి. అవన్నీ చుట్టూరు మొక్కలే, పెద్ద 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 మొక్కలు అవన్నీ ఉన్నాయి. అదిగోండి పార్కు లోపల టైగరు, ఏ యానిమల్, ఆ యానిమల్ దగ్గర ఏనుగు చూడండి. ఏనుగు దగ్గర పక్కన మేము పిచ్చుక పిల్లల్లాగా కనిపిస్తున్నాం, అంత పెద్దగా ఉంది యానిమల్. అసలు జంతువులు, నెమలి అన్నీ ఉన్నాయండి. అది చూడటానికి కూడా బొమ్మల్లాగా, అసలు బొమ్మల్లాగా కాదు, ఏందో రియల్గా యానిమల్స్ తెచ్చిపెట్టినట్టే ఉంది. ఆడ ఎదురుగా జింకలు అవన్నీ ఉన్నాయి. అన్నీ మా అమ్మాయి అయితే అసలు బాగా ఆశ్చర్యపోతుంది, అసలు ఏంటి ఇవన్నీ అని. నెమలి అయితే చాలా బాగుంది, బాగా బాగా పురివిప్పుకొని ఉన్నట్టుంది. ఇక్కడ కొండ మీద ఉన్న రాయితో జంతువులను చెక్కారండి. ఉడత, నెమలి, ఇంకా ఎలుక అలాంటివన్నీ చెక్కారు. అవన్నీ చూడటానికి కూడా చాలా బాగుంది. చాలా కష్టపడినట్టున్నారు అసలు చేయడానికి కూడా. పిల్లలైతే చాలా బాగా ఆనందించారండి ఈ బొమ్మలు చూసి. నిజంగా ఉన్నట్టునే ఉన్నాయి అని అన్నారు. ఆ కొండలు చూడండి, అక్కడ జిప్ లైన్ అంట. ఆ జిప్ లైన్ చూడండి అసలు ఎంతలా ఉంది. ఆ పెద్ద కొండ మీద నుంచి రావాలి. మా వారు ఓ తెగ ఊగేశారు ఎక్కడానికి జిప్ లైన్ నుంచి. వెళ్ళి వీడియో తీస్తున్నారండి. ఆ జిప్ లైన్ చూడండి ఎంత దూరం ఉందో. ఆ కొండ మీద నుంచి కొండ మీద చివరి దాకా రావాలండి. ఆ జిప్ లైన్ నుంచి ఆ చివరి నుంచి వస్తున్నాడు. అదిగోండి అక్కడి నుంచి వస్తున్నాడు. నేలకి ఆకాశానికి మధ్యగా ఎంజాయ్ చేస్తూ వస్తున్నాడండి. దగ్గరికి రాగానే చూడండి ఊ అని నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళగానే అక్కడ ఆగిపోయారు. బాగా ఎండ అసలుకి ఆ కొండ మీద ఎలా ఉంది ఎక్కగానే దిగంగానే నేను అడిగాను ఎలా ఉందని ఏంటి అని అంటే బాగానే ఉంది, కాకపోతే కొంచెం ఎండగా ఉందని అని అన్నారు. చిన్నపిల్లలకైతే ఎంట్రీ లేదండి, ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ అయితేనే ఎలా అంట. ఇంక తర్వాత దిగిన తర్వాత అంతా నడుచుకుంటా అంతా చూసుకుంటూ వచ్చామండి. మొక్కలు అయితే అసలు అంతా అన్ని చోట్ల ఉన్నాయండి. మా బాబు ఏదో అడుగుతున్నాడు. ఇక్కడ పార్కు కూడా ఉంది. ఆ పార్కు పిల్లలు ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు కూడా ఆడుకున్నారు. చాలామంది జనం వచ్చారు అసలుకి. పార్కు చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి, చిన్నపిల్లలు ఫ్యామిలీ పరంగా రావడానికి చాలా బాగుంది. వాళ్ళ చెల్లిని ఊపుతున్నాడండి వాళ్ళ అన్నయ్య ఉయ్యాల. నేను కూడా ఊగాలండి, మా వారు ఊపారు. చెల్లి బాగా ఎంజాయ్ చేస్తుంది. అన్నయ్య ఇప్పుడేమో అన్నయ్యని ఊపుతుంది చెల్లి. ఇదంతా పార్క్ అండి. చుట్టూరు ఇది మొత్తం అన్ని మొక్కలు ఎక్కువ, ఎక్కడ చూసినా మొక్కలే కనిపిస్తున్నాయి. ఎర్రచందనం మొక్కలు ఇవన్నీ. మా వారు నన్ను ఊపుతున్నారు, కానీ భయం వేసింది ఊగుతుంటే. చాలా అయింది ఉయ్యాలు కూడా. వద్దు వద్దన్నా కూడా ఊపుతూనే ఉన్నాడు మా వారు. మీరు కూడా ఎప్పుడైనా ఉయ్యాల ఊగారని ఊగితే మాత్రం కామెంట్ చేయండి. ఇక్కడ జిప్ లైన్ దగ్గర ఒక పా అమ్మాయి కూడా వెళ్తుంది. ఓ అరుస్తా భయపడిపోతా అరుస్తా వెళ్తుంది. కానీ కొంచెం చాలా డేంజర్గా ఉంది బాబోయ్ అసలుకి. చాలా పెద్దగా ఆ కొండ నుంచి ఆ కొండ మీద నడిచి నడిచి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అంట మా అమ్మాయికి. మా అబ్బాయి అయితే నడవలేకపోతున్నాడు. చుట్టూరు చూడండి కొండలు పెద్ద పెద్దవి ఉన్నాయి. ఏ టయాన్ని ఏది వస్తుందో చూ చూడండి బాబోయ్, అసలు అంత భయంగా ఉంది అని అనిపించింది. బాగా ఎండండి అసలుకి. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు పుట్టినాయి అందరికీ. మా వారు ఇంకా నడిచి నడిచి రా రా నడుద్దాం అని చెప్పి ఇంకా తీసుకుపోతున్నాడు. ఆ మొక్కలు చుట్టూరు ఆ మొక్కలు చూడు, అవి చూడు, ఇవి చూడు అని చూపిస్తున్నాడు. ఓకేనండి, ఇది చూపించినందుకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.